Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా సుశీలమ్మ వస్తుంది బ్యాగులు తీసుకొని. ప్రభా ప్రభా సత్యం అని పిలవడంతో ఇదేంటి అత్తయ్య గారు గొంతులా ఉంది అని చెప్పి ప్రభావతి ఉలిక్కి పడుతుంది. ఇంతలోపు సత్యం అమ్మొచ్చింది అంటూ గబగబా వెళ్ళి చేతిలో బ్యాగు తీసుకుంటాడు. ఏంట్రా నువ్వే వచ్చావు, ఏరి నా మనవడేంటి, నా కోడలేది అని అంటూ ఉండగా ఇంతలోపు బాలు కూడా వస్తాడు. షీలా డార్లింగ్ నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇంకా రాలేదేంటా అని. వచ్చేసావు అని చెప్పి ఇంతకీ ప్రయాణం ఎలా జరిగింది, బాగానే ఉందా అని అంటే, పర్వాలేదురా ఏదో బాగానే ఉంది, కాస్త డ్రైవరు కుదురుగానే తీసుకువెళ్ళాడు అని చెప్పి లోపలికి వస్తుంది. ఇక తనని చూసి అత్తయ్య గారిని ఇంతకీ ఎవరు రమ్మని చెప్పారు, ఏవండి మీరు కానీ అత్తయ్య గారిని రమ్మన్నారా అని అంటే, లేదు ప్రభా నేనేమీ అమ్మని రమ్మనలేదు, కానీ ఈరోజు 16 రోజుల పండుగ అని అమ్మకి ఎలా తెలిసింది, సడన్గా ఇంటికి ఎలా వచ్చింది నాకు అర్థం కావడం లేదు, నీకు ఇష్టం ఉండదని అమ్మని నేను రమ్మని చెప్పలేదు అని సత్యం అంటాడు. ఎంత నువ్వేనా పానకంలో పుడకలాగా ఇప్పుడు ఎందుకురా, మీనా వాళ్ళ అత్తింటి వాళ్ళకి మర్యాదలు చేసి పంపిస్తే మన గౌరవం దక్కుతుందనుకుంటే ఇప్పుడు ఈవిడిని రమ్మన్నావు, ఈవిడికేమో చాదస్తం ఎక్కువ, మాట్లాడితే ప్రభా అది చెయ్యు ఇది చెయ్యు అని నన్ను పీక్కు తింటుంది, ఆవిడని ఎందుకు పిలిచావురా అని అనగానే, చూడండి చూడు ఉప్మావతి గారు, ఇలాంటి విషయాల్లో మీకంటే తల పండిన వాళ్ళకి బాగా తెలుసు, మీకు కూడా తల పండిందనుకోండి కానీ మీకేం తెలీదు, కానీ షీలా డార్లింగ్కి అన్నీ తెలుసు, ఏది ఎలా జరిపించాలి, ఏం చేస్తే సాంప్రదాయం, ఏం చేస్తే శుభం జరుగుతుంది, ఇవన్నీ కూడా షీలా డార్లింగ్కి బాగా తెలుసు, అందుకనే నేనే ఫోన్ చేసి ఎలాగైనా నువ్వు వచ్చి తీరాలి అని పట్టుబట్టాను, అందుకే వచ్చింది అని చల్లగా చెప్తాడు. ఇక పోనీలేరా బాలు, మంచి పని చేశావు, నా కూతురు 16 రోజుల పండుగలో అమ్మలేదని నేను బాధపడుతున్నాను, ఆ బాధ తీర్చావు అని చెప్పి సత్యం బాలుని మెచ్చుకుంటాడు. ఇంకా సుశీలమ్మని చూడగానే నీలకంఠం ఇంకా అలాగే సంజు మేనత్త నమస్తే అండి అని ఇక సంజు నీలకంఠం పైకి కావాలని వాళ్ళ దగ్గర మంచివాడు అనిపించుకోవాలని నమస్కారం అంటాడు. ఆ నమస్తే నమస్తే, ఇంతకీ నువ్వెవరమ్మా, ఇంతకీ నీకు గాలాడుతుందా, మెడలో ఏంటి పిడకల్లాగా ఉన్నాయి అవన్నీ, కాస్త అవన్నీ తీసే గాలాడుతుంది అని అంటే, ఏంటి మేలిమి బంగారాన్ని పట్టుకొని పిడకలంటదేంటి ఈవిడ, ఈవిడికి ఏమైనా చాదస్తమేమో అని మనసులో అనుకొని ఇంతకీ ఈవిడెవరు అని అనగానే బాలు వాళ్ళ నానమ్మ.
సత్యం వాళ్ళమ్మ అని అనగానే ఓ అలాగా అని అంటుంది. ఇక అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మీనా అందరికీ ప్లేట్లో పెట్టి స్వీటు హాటు డ్రింకు ఇస్తుంది. అందరూ కూడా తింటూ ఉంటారు. కానీ సంజు మేనత్త మాత్రం తినే తిండిలో కూడా పొగరు చూపిస్తుంది. ఎక్కడ చేశారో ఎలా చేశారో అస్సలు బాలేదు, ఎలా తింటున్నారో ఎలా ఉంటున్నారో అని గొనుక్కుంటూనే ఉంటుంది. అది సర్లే కానీ ఇందాకటి నుంచి చూస్తున్నాను, కోడలిద్దరూ కూడా బాగానే ఉన్నారు, కానీ నువ్వేంటి ఇలా ఉన్నావు? నువ్వేంటి, నీ ముతక చీరేంటి, మెడలో పసుపు తాడేంటి? నిన్ను చూస్తుంటే అసలు ఎలా ఉన్నావో తెలుసా? నువ్వు బాలు భార్యవేనా? బాలుకి చాలా కోపం ఎక్కువ, చాలా పౌరుషంగా ఉంటాడు. కానీ భార్యనేంటి ఇలా ఉంచాడు? ఏంటి తన స్థాయికి కనీసం బంగారు చెవిదిద్దులు కూడా కొనలేకపోయాడా? లేదంటే కావాలనే ఉంచుకొని మా దగ్గర బిల్డప్ ఇస్తున్నారా అని అనగానే ప్రభావతి, లేదండి అలాంటిదేమీ లేదు, తనకి మేము ఇచ్చినా తను వద్దని మాకు ఇచ్చేసింది అని అనగానే, అవునా, మీనా పుట్టింటి వాళ్ళు అంత గొప్ప వాళ్ళ? మీ బంగారాన్నే కాదన్నదంటే పుట్టింటి నుంచి ఎంత తెచ్చుకుంటుందో ఆ ధీమాతోటే మీ బంగారం వద్దనుంటుందేమో. ఏమ్మా మీ పుట్టింటి వాళ్ళు లాంఛనాలు ఇంకా సారీ ఇవన్నీ తీసుకురాలేదా? ఎప్పుడు తీసుకొస్తారు అని అడుగుతుంది. ఇంకా అప్పుడు అవన్నీ మీకు అనవసరం, మా మధ్య 1.25 లక్ష ఉంటాయి, వాటి గురించి మీతో చర్చించాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి మీనా సున్నితంగా మాట్లాడుతుంది. ఇంకా సుశీలమ్మకి కడుపు మండిపోతుంది. దీనికి ఇలా కాదు బాగా పెడతాను అని చెప్పి అనుకొని, ఏంటి నీ మెడలోవన్నీ బంగారమేనా, పిచ్చివే కదా అని అంటే, ఇందాకటి నుంచి చూస్తున్నాను నా మెడలో బంగారం 22 క్యారెట్లతో చేసిన మేలిమి బంగారం కనిపించడం లేదా? ఓ మీరు పెద్ద బాగా ఏజ్ కదా, అందుకనే మీ కళ్ళు కనిపించడం లేదు, నాకు పిచ్చి వేసుకోవాల్సిన కర్మ నాకెందుకు అని అనగానే చాలే ఊరుకో అని బొగ్గ మీద అంటుంది. అదేంటి ఈవిడ అలా తీసి పారేస్తుంది అని అనుకొని, బామ్మగారు ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ బంగారమే అని అంటుంది. బంగారమా? నిజంగానే బంగారమా? ఈ రోజుల్లో బంగారం ఏదో తెలీదు, పిచ్చివేవో తెలీదు, రోల్డ్ గోల్డ్ బంగారం రెండు ఒకేలా ఉంటున్నాయి. నీలాంటి వాళ్ళు కలిపి ఇలా వేసుకున్నా ఎవరికీ అర్థం కాదులే అని అంటే అప్పుడు నీలకంఠం భార్య, అయ్యో లేదండి, మా ఆడపడుచు చాలా బంగారం ఎప్పుడు వేసుకుంటుంది, తనది గోల్డే అని అనగానే, జాగ్రత్త, అసలే రోజులు బాలేదు, పీక కోసేసి బంగారాన్ని తీసుకుపోయినా తీసుకుపోతారు, అప్పుడు ప్రాణము ఉండదు బంగారం ఉండదు, బంగారం పోతే పోతుంది, మళ్ళీ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, ప్రాణం పోతే ప్రాణం రాదు.
ఎందుకైనా మంచిది నా మాట విని అని చెప్పి కాళ్ళ కింద ఓ పాత గుడ్డ పడిపోయి ఉంటుంది, టేబుల్ తుడిచే గుడ్డ. పొరపాటున తీసేసి కాస్త దులిపి, ఇదిగో ఈ మెడ చుట్టూతా కప్పుకొని వెళ్ళు, లేదంటే పీక కోసేస్తారు అని సుశీలమ్మ చెప్పడంతో చాలా కోపంతో, ఛ, అనవసరంగా ఇక్కడికొచ్చాను, మిమ్మల్ని నమ్ముకొని మీతో పాటు రావడం నాదే తప్పు, మీకు మర్యాద ఎలాగో ఇవ్వరు, నాకు కూడా ఈవిడ ఇవ్వడం లేదు అని చెప్పి రోసరోసలు ఆడిపోతుంది సంజు వాళ్ళ మేనత్త. ఇంకా ప్రభావతి, అయ్యో మీరు అలా చిన్నబుచ్చుకోకండి, ఆవిడ పెద్ద ఆవిడ కదా, ఆవిడ మంచి చెబుతుంది కానీ ఆ మంచి ఒకలాగా ఉంటుంది, ఏదో తేడా చెప్పినట్టు అనిపిస్తుంది, మీరేమీ మనసులో పెట్టుకోవద్దండి అని చెప్పి అంటుంది. ఇంకా తర్వాత మౌనిక ఫ్రెండ్స్ కొంతమంది వస్తారు. ఇద్దరు ఫ్రెండ్స్తో పాటు ఓ అబ్బాయి కూడా వస్తాడు. మౌనికకి పెళ్ళైన తర్వాత తనని కలవలేదు, ఒక్కసారి తనతో మాట్లాడి వెళ్తే బాగుంటుంది అని ముగ్గురు కాలేజీలో ఫ్రెండ్స్ అవ్వడంతో ఒకసారి మౌనికతో మాట్లాడాలని చెప్పేసి మౌనిక వచ్చిందని తెలుసుకొని ముగ్గురు వస్తారు. వాళ్ళని చూసి మీరెవరు అని ఆశ్చర్యపోతారు. మేము మౌనిక ఫ్రెండ్స్ అని అనగానే, ఆ అవునవును నేను గుర్తుపట్టలేదమ్మా, ఇంతకుముందు మా మౌనిక మీరు ఒకే కాలేజీలో చదువుకున్నారు, చిన్నప్పటి నుంచి వీళ్ళు ఫ్రెండ్స్, మౌనిక అంటే వీళ్ళకి ఎంత ఇష్టమో అని ప్రభావతి వాళ్ళందరికీ చెప్పడంతో వాళ్ళందరూ ఆ అలాగా అంటారు. కానీ అబ్బాయిని చూడగానే కింద నుంచి పైదాకా చూస్తారు. ఆడపిల్లలతో ఫ్రెండ్షిప్ అంటే బాగానే ఉంది, మధ్యలో వీడేంటి, వీడితో ఫ్రెండ్షిప్ ఏంటి అని అనుకుంటారు. ఇంకా తర్వాత మౌనిక వాళ్ళందరినీ, మీరెందుకు వచ్చారు ఇక్కడికి? మా అత్తింటి వాళ్ళకి నేను ఎవరితో మాట్లాడినా ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళకి నచ్చదు. చివరికి అన్నయ్యతో ఫోన్లో మాట్లాడతానన్నా కూడా అన్నయ్యకి నచ్చదు. మీరు అనవసరంగా వచ్చారే, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు కానీ నా పరిస్థితి మీకు చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. మీతో మాట్లాడాలని నాకు ఉంటుంది, కానీ పెళ్ళయ్యాక నా పరిస్థితి మారిపోయిందే, దయచేసి ఏమీ అనుకోవద్దు. మరోసారి ఎప్పుడైనా నేను ఒక్కదాన్ని మా పుట్టింటికి వచ్చినప్పుడు కలుసుకొని మాట్లాడుకుందాం. ఇప్పుడైతే వెళ్ళిపోండి, మీరు వచ్చిన దగ్గర నుంచి మా ఆయన మిమ్మల్ని అదోలా చూస్తున్నారు అని అనగానే, అవునవును మాకు కూడా తనని చూస్తే ఒకలాగా అనిపించింది, ఏదో మింగేసేలాగా కొరకొరమంటూ చూస్తున్నాడు. సారీయే, నీ పరిస్థితి తెలియక ఫ్రెండ్వి కదా కలిసి మాట్లాడుకుంటే హ్యాపీగా ఉంటుందని వచ్చాను, కానీ నిన్ను వీళ్ళు ఇలా చేస్తున్నారని మాకు తెలియదు కదా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిపోయాక మౌనిక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. భోజనాలు అయ్యాక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇంకా ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయిని ముస్తాబు చేసి కూర్చోబెట్టండి, పూసలు అవి తాళిబొట్టికి ఎక్కించాలి కదా అని అనడంతో సరే అని చెప్పి మౌనికని రెడీ చేస్తూ ఉంటారు. మీనా, రోహిణి, శృతి ముగ్గురు కూడా ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఇంతకీ మీ ఆయన ఎలా చూసుకుంటున్నారు, మీ వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటున్నారా, మీ అత్తింటి వాళ్ళు అని ఒక్కొక్కరు అడుగుతూ ఉంటే, నాకేం వదినా చక్కగా ఉన్నాను, హ్యాపీ లైఫ్, ఇంకా మీరు కూడా నేను మర్చిపోయాను, అంత బాగా చూసుకుంటున్నారు అని అంటూ ఉండగా శృతి, నాకెందుకో ఈ మాటలు నీ హార్ట్లో నుంచి వచ్చినట్టు అనిపించడం లేదు, ఏదో పై పైకి మమ్మల్ని కన్విన్స్ చేయాలని చెప్తున్నట్టుంది అని మొహం మీదే అనడంతో, అబ్బే అదేమీ లేదు వదినా, హ్యాపీగానే ఉన్నాము అని అంటుంది. ఇంతలోపు బాలు వస్తాడు. బాలు వచ్చి, అమ్మ మౌనిక అక్కడ ఎలా ఉందమ్మా నీకు, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు బాగున్నావా, సంజు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా, మీ అత్తింటి వాళ్ళు నిన్ను ఎలా చూసుకుంటున్నారు, అసలు ఫోన్ కూడా చేయడం మానేసావేంటమ్మా, ఫోన్ చేసినా కట్ చేస్తున్నావు అని అనగానే, ఏంటన్నయ్యా నువ్వే మాట్లాడతావా, నాకు మాట్లాడటానికి అవకాశం ఇస్తావా, నువ్వే మాట్లాడేస్తున్నావేంటి, నన్ను వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, మీ ఫోన్ కూడా నేను లిఫ్ట్ చేయడం లేదు అంటే వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో ఇంకా మీకు అర్థం కావడం లేదా, వాళ్ళు నన్ను ప్రాణంగా చూసుకుంటున్నారు, అయినా నువ్వేంటి ఇక్కడున్నావు, నువ్వు ఇంట్లో ఉండవు అని అమ్మ నాన్న చెప్పారు కదా, అయినా వెళ్ళలేదా, వెళ్ళిపోవాలి కదా, అయినా ఇక్కడ ఎందుకున్నావు అని అనగానే ఇంకా బాలు షాక్ అవుతాడు. మీనా కూడా షాక్ అవుతుంది. ఏంటి మౌనిక నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి, వాళ్ళంటే పరాయి వాళ్ళు కాబట్టే మీ అన్నయ్య గురించి తెలియక వాళ్ళు మీ అన్నయ్య ఉండకూడదు, ఉంటే గొడవలు అవుతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు మీ అన్నయ్యని దూరం పెట్టాలనుకున్నారు. కానీ మీ అన్నయ్య గురించి నీకు పూర్తిగా తెలుసు, నీకోసం మీ అన్నయ్య ఎంత పరితపిస్తాడో కూడా తెలుసు. అన్నీ తెలిసి మీ అన్నయ్యని ఎందుకు ఇలా అవమానిస్తున్నావు, ఎందుకు ఇలా నువ్వు అంటున్నావు అని అనగానే వదినా అని అంటుంది. అప్పుడు శృతి ఇలా అంటుంది, అవును మీనా అడిగింది కరెక్టే, అయినా మీ అన్నయ్యని నువ్వెందుకు దూరం పెడుతున్నావు అని అంటుంది. అప్పుడు ఇంకా బాలు, సరేలే మీరు ఆగండి, నా చెల్లెలు సంతోషంగా ఉంది, నాకు అంతే చాలు, భర్తతోనూ హ్యాపీగా ఉంటే నాకు అంతకంటే ఏం కావాలమ్మా, నేను కోరుకున్నది అదే, నీ ఎప్పుడు ఎక్కడ ఉన్నా నా ధ్యాస అంతా నీ మీదే ఉంటుంది, నా చెల్లెల్ని వాడు ఎలా చూసుకుంటున్నాడో, ఎలా ఉందో నా చెల్లెలు అని అనుక్షణం నీ గురించే నా ఆలోచన అంతా అమ్మా, అందుకే ఇలా అడిగాను, తప్పుగా అనుకోవద్దు, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, హ్యాపీ, నాకు చాలా హ్యాపీ, నాకు ఫోన్ చేయకపోయినా మాట్లాడకపోయినా నీ సంతోషమే నాకు ముఖ్యం అని బాలు అంటాడు. ఇంకా మాటతో మౌనిక, నన్ను క్షమించన్నయ్యా, గుండెల్లో కొండంత బరువు ఉన్నా అగ్నిపర్వతం ఉన్నా నేను ఆ కష్టాన్ని మోస్తున్నాను మీకోసమే అన్నయ్య. అలాంటి వాడితో కలిసి ఉంటున్నాను, నరక యాతన నరకం చూపిస్తున్నాడు. ఏం చెప్పమంటావు? ఈ విషయం చెప్తే వాణ్ణి నువ్వు బ్రతకనివ్వవు, నువ్వు జైలుకు వెళ్ళిపోతావు. ఓ పక్కన భర్తను పోగొట్టుకొని అన్నను దూరం చేసుకొని రెండు కుటుంబాలు అల్లకల్లోలం చేసేసి నేను మాత్రం ఏం సుఖంగా ఉంటాను? ఇంకా నా జీవితం ఎందుకు? అందుకే అన్నయ్య, ఎన్ని జరిగినా నేను భరిస్తూనే ఉన్నాను. వాణ్ణి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కన్నీరు పెట్టని రోజు లేదు, బాధపడని రోజు లేదు, క్షణక్షణం నరకం అనుభవిస్తున్నాను అని చెప్పి మనసులోనే అనుకుంటుంది. ఇంకా మీనా, ఏంటి మౌనిక, మీ అన్నయ్యని రావద్దని చెప్పి నువ్వు కన్నీరు పెట్టుకుంటున్నావేంటి అని అనగానే, అబ్బాయి ఇది కన్నీరు కాదు వదిన, కంట్లో ఏదో పడిందిలే అని అనేస్తుంది. లేదు, నువ్వేదో దాస్తున్నావు, ఖచ్చితంగా నువ్వేదో దాస్తున్నావు, నువ్వు బాధపడుతున్నావు అని మీనా అంటుంది. లేదు వదిన, నేను హ్యాపీగానే ఉన్నాను అని చెప్పి కవర్ చేసేస్తుంది. ఇదిలా ఉండగా ఇంతలోపు సంజు వస్తాడు. చూసావా, మీ ఆయన వచ్చేసాడు సంజు నీతో మాట్లాడటానికి అని రోహిణి అంటుంది. నాతో మాట్లాడటానికి రాలేదు, మళ్ళీ నన్నేదో నా మీద కోపం పెత్తనం చెలాయించాలని వచ్చాడు అని చెప్పి మౌనిక అనుకుంటుంది. ఇంకా తరువాత మౌనికని సైగ చేస్తాడు టెర్రస్ మీదకి రా అని. ఇక తరువాత వాళ్ళతో ఒక్కసారి నేను బయటకు వెళ్తాను అని చెప్పి పైకి వెళ్తుంది. అప్పటికే సంజు చాలా కోపంతో ఉంటాడు. ఇక రాగానే మౌనిక చెంప పగలగొడతాడు. ఏ ఎవడేవాడు, ఎవడువాడు, ఇక్కడికి వచ్చావని తెలియగానే వచ్చేశాడు, నీ కాలేజీ ఫ్రెండేనా, ఇంకా అంతకంటే ఏమైనా ఉందా? అయినా వీలాంటి ఫ్రెండ్షిప్ ఏంటే, నీ గురించి ఏదో అనుకున్నాను కానీ నువ్వు జర్కిలాడివని అర్థమవుతుంది. కట్టుకున్న భర్తను నేనున్నానని కూడా లేకుండా వాడిని ఇక్కడికి వచ్చి నీతో మాట్లాడాలని చూస్తాడా అని చెప్పి ఫ్రెండ్షిప్ని కూడా అవమానించి అనుమానించి దారుణంగా మాట్లాడుతూ ఉంటాడు మౌనికతో. అది కాదండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ అండి, అలా మీరు తప్పుగా అనుకోవద్దండి, కళ్ళు పోతాయండి అని అంటుంది. ఏంటే తప్పు చేసింది నువ్వైతే నా కళ్ళు పోవటం ఏంటే అని చెప్పి మళ్ళీ కొడతాడు. ఇంతలోపు బాలు వస్తాడు. బాలు చూసేస్తాడు చెల్లిని కొట్టడం. చాలా కోపంతో ఊగిపోతాడు. అక్కడే ఉన్న ఓ పూల కుండీని చెట్టుతో సహా పైకి తీస్తాడు. ఓ చేత్తో చొక్కా కాలర్ వెనుక వైపు పట్టుకొని ఆ చెట్టుని కుండీతో సహా లేపి తలకా మీద కొట్టేద్దామని చెప్పి, నా చెల్లినే కొడతావురా నువ్వు, నా చెల్లినే అవమానిస్తావా, తనని అనుమానిస్తావా, నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పేసి ఇక కుండీని తల మీద కొట్టేయబోతూ ఉండగా అన్నయ్య అంటూ మౌనిక కాళ్ళు పట్టుకుంటుంది బాలుకి. అన్నయ్య వదులన్నయ్య వదులు, ఆయన్నేం చెయ్యొద్దు, నా మంగళసూత్రాన్ని తెంపొద్దన్నయ్య. ఈరోజు 16 రోజుల పండుగ, నా మాంగళ్యం పసుపు కుంకాలు బాగుండాలని నువ్వు ఎంతో ఖర్చు పెట్టి ఇదంతా చేస్తున్నావు. అలాంటి నువ్వే నా భర్తని చంపేస్తావా అన్నయ్య? వద్దన్నయ్య, నా భర్తకి ఏదైనా అయితే నేను కూడా బ్రతకను, వదులన్నయ్య అని ప్రాధేయపడుతూ ఉండడంతో మౌనిక మొహం చూసి ఆగిపోతాడు బాలు. ఇక కుండీని పక్కన పడేసి చొక్కా పట్టుకొని ఆ చెంప ఈ చెంప బాగా వాయిస్తాడు. ఏంట్రా ఎలా కనిపిస్తుంది నా చెల్లి? తన ఫ్రెండ్ ఏదో వస్తే వాళ్ళు వచ్చినంత మాత్రం నువ్వేవేవో ఊహించేసుకుంటావా? ఇక్కడే నువ్వు ఇలా చేసావంటే తనని మీ ఇంట్లో ఇంకెంత దారుణంగా హింస పెడుతున్నావో ఒక్కటి ఈ ఒక్క దాంట్లోనే నాకు అర్థమైపోయింది. నేను నిన్ను వదలను అని అంటూ ఉండగా అన్నయ్య ఆగన్నయ్య, అతనికి నేనంటే ప్రాణం, నేను తను తప్ప ఎవరితో మాట్లాడినా తనకి ఇష్టం ఉండదు. ఆ ప్రేమతోటే నన్ను అనుమానించారు కానీ వేరే ఉద్దేశం కాదు, దయచేసి నమ్మన్నయ్యా అని మౌనిక బాలుని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. ఇంకా బాలు దాటికి సంజు భయపడిపోతాడు. అమ్మో, ఇప్పటికిప్పుడు నా ప్రాణం వీడు తీసేసినా తీసేస్తాడు. వీడికొచ్చిన ఆవేశాన్ని కంట్రోల్ చేయటం ఎవరి తరం కాదు. ఇప్పుడు ఎలాగైనా మౌనికనే నన్ను కాపాడాలి, ఏదో ఒకటి చేసి నేను ఇక్కడ ప్రాణాలతో బయటపడాలి అని ఒక్క క్షణం ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతాడు సంజయ్. ఇంకా మౌనిక ఇలా అంటుంది, తనకి నేనంటేనే ఇష్టం, నేనెవరితో మాట్లాడినా తనకి నచ్చదు, అందుకనే నీతో కూడా మాట్లాడడం లేదన్నయ్యా. అది అనుమానం కాదన్నయ్యా, అది ప్రేమ అన్నయ్యా, నువ్వు అర్థం చేసుకో అని గట్టిగా నమ్మించి చెప్పడంతో ఇంకా బాలు మీనా కూడా వస్తుంది. వచ్చి ఏంటండి మీరు ఏం చేస్తున్నారు? తను అంత ఇదిగా చెప్తున్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి కదా. అయినా ఇప్పుడు సంజు అలా అన్నాడు అంటే తప్పు ఎంత ఉందో అందులో భార్య మీద ప్రేమ కూడా అంతే కాస్త కనబడుతోంది. మౌనికని తను ప్రేమిస్తున్నాడు బాగా అని అర్థమవుతుంది అని మీనా అనడంతో ఇంకా ఆగిపోతాడు. ఆ అవును బావా అవును, మౌనిక నా ప్రాణం. అదేంటో తను ఎవరితో మాట్లాడినా నాకు ఏంటోలాగా అనిపిస్తుంది. తను నాకు దూరం అయిపోతుందేమోనని అనుక్షణం భయంగా ఉంటుంది. నువ్వు మీ చెల్లి కోసం ఎలా అయితే ఆలోచిస్తావో నా భార్య మౌనిక కోసం నేను కూడా అలాగే ఆలోచిస్తాను బావా. అందుకని తన కోసం కొంచెం కేరింగ్ ఎక్కువగా తీసుకుంటున్నాను, అది కూడా తప్పేనా అని అనడంతో బాలు కోపం అప్పుడు చల్లారుతుంది. చల్లారి, బావా నువ్వు తప్పుగా అనుకోవద్దు, నా చెల్లెలు బంగారం, నా చెల్లెలు మేలిమి బంగారం, తనకి ఎలాంటి దురుద్దేశాలు ఉండవు. తను చాలా మంచిది. తను నీ భార్యగా దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టం. నా చెల్లెని నేను చెప్పడం లేదు. నా చెల్లెలు గంగలో కడిగిన ముత్యం. ఇంకెప్పుడు తనని బాధ పెట్టద్దు, ఇలా అనుమానించి తనని బాధ పెట్టద్దు అని చెప్పడంతో సరే అని అంటాడు. ఇక బాలుని మీనా కిందకి తీసుకువెళ్ళిపోతుంది. సంజుని మౌనిక ఇలా అంటుంది, చూశారుగా మా అన్నయ్య గురించి, 5 నిమిషాల్లోనే మీకు మా అన్నయ్య అంటే ఏంటో తెలిసిపోయింది కదా. ఇన్నాళ్ళు నేను మా అన్నయ్యకి ఎందుకు చెప్పడం లేదో ఇప్పుడు అర్థమైంది కదా. మిమ్మల్ని ఎక్కడ చంపేస్తాడోనన్న భయంతో నేను నా బాధని చెప్పడం లేదు. అది మీరు అలుసుగా తీసుకొని ఇంకా నన్ను హింస పెడుతున్నారు. కానీ ఏదో ఒక రోజు ఆ హద్దు దాటిపోతే ఎవ్వరూ ఏమీ చేయలేరు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు అని చెప్పేసి మౌనిక అంటుంది. ఇక అందరూ కిందకి వచ్చేసిన తర్వాత నీలకంఠం సంజును చూసి, ఏమైంది సంజు, ఏంటి చెంపలలా ఎర్రగా వాచిపోయాయి, కాలరంతా నలిగిపోయింది, ఏంటి మొహమంతా కందగడ్డలాగా అయిపోయింది అని అనగానే, అబ్బే అదేమీ లేదు డాడీ అని అనేస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.